వి నైన్ న్యూస్కి స్వాగతం నా పేరు కిరణ్ కుమార్ ఇప్పుడు లైన్స్ విఎంఆర్డి చైర్పర్సన్ ప్రణవ్ కుమార్ ఈరోజు జర్నలిస్ట్తో స్నేహ కలయిక తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువ నేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారు అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పురంధేశ్వర్ గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కూటమి పార్టీ కుటుంబ సభ్యులు టిఎన్ఎస్ శ్రీలందరూ కూడా పేరు పేరున ప్రతినిధులు తెలియజేసుకుంటున్నారు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన నాకు ఈరోజు విఎంఆర్డిఏ చైర్మన్గా నాకు అవకాశం రావడం అదేవిధంగా అత్యంత చిన్న వయసు గత ఐదు సంవత్సరాల్లో ప్రజా జీవితంలో అనేక పోరాటాలు చేశాను గత ప్రభుత్వం మీద ప్రజలు పడే ఇబ్బంది మీద నాకు అవగాహన ఉంది యువతి యువకుల సమస్య మీద అనేక పోరాటాలు చేశాను గత ఐదు కానీ దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి మీడియా ప్రతినిధులందరూ కూడా అడుగడుగున నన్ను ప్రోత్సహిస్తూ రోజు నేను ఈ కుర్చీలో కూర్చున్నాడు కారణం మీడియా మిత్రులే ఎందుకంటే నేను ఏ కార్యక్రమం పిలిపించినా కూడా ప్రతి ఒక్కరు కూడా వెంటనే స్పందిస్తూ గత ప్రభుత్వంలో ఏవైతే అన్యాయాలు జరిగాయో ప్రధాని మీద ప్రశ్నిస్తే ప్రతిది కూడా మీడియాలో చూపిస్తూ నాకు అనేక విధాలుగా ప్రోత్సహిస్తూ ఈరోజు ఈఎంఆర్ఏ చైర్మన్గా నేను బాధ్యతలు తీసుకున్న కారణం మీడియా మిత్రులు కాబట్టి సో మీ అందరితో ఇంటరాక్ట్ అవుతున్న ముఖ్య ఉద్దేశం రోజు ఈ యొక్క చిట్ చాట్ పెట్టడం జరిగింది ఏ సమస్యలు దయచేసి చేస్తున్నాను నేను నిత్యం అందుబాటులో ఉంటాను ప్రతి సోమవారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం కూడా మేము నిర్వహిస్తున్నాం కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మీ పరిధిలో ఏ ఉన్నా కూడా మీ దృష్టిలో ఏ సమస్యలు వచ్చినా కూడా తప్పనిసరిగా నా దృష్టిలో పెట్టచ్చు మన యంగ్ డైనమిక్ కమిషనర్ గారు కూడా చాలా సహకరిస్తున్నారు ఏ సమస్యలు చెప్పినా కూడా వెంటనే రెక్టిఫై చేస్తూ అది జేసీ గారు కూడా వెంటనే రెక్టిఫై చేస్తూ విఎంఆర్డీఏ అధికారులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు కాబట్టి సో దయచేసి ఏ సమస్యలు ఉన్న విఎంఆర్డిఏ పరిధిలో తప్పనిసరిగా నా దృష్టికి తేంటి నేను అందుబాటులో ఉంటాను మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను